మహిళల ఆరోగ్యం, శ్రేయస్సు కోసం కర్ణాటక ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఇకపై రాష్ట్రంలోని మహిళా ఉద్యోగులకు నెలలో ఒకరోజు వేతనంతో కూడిన పీరియడ్ లీవ్ తప్పనిసరి చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. Siddaramaiah సర్కార్ ఈ నిర్ణయాన్ని ఆమోదించడంతో ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో పనిచేస్తున్న లక్షలాది మహిళలకు ఇది పెద్ద ఊరటనివ్వనుంది. ఈ నిర్ణయం ఉద్యోగ వాతావరణాన్ని మరింత సానుకూలంగా మారుస్తుందని ప్రభుత్వం నమ్ముతోంది. నిజానికి ఇలాంటి నిర్ణయం తీసుకున్నది కర్ణాటకే మొదటి రాష్ట్రం కాదు. భారతదేశంలో ఈ సౌకర్యాన్ని మొదటగా బీహార్ ప్రభుత్వం 1992లో ప్రవేశపెట్టింది. అప్పట్లోనే మహిళా ఉద్యోగులకు నెలకు 2 రోజుల వేతనంతో కూడిన పీరియడ్ లీవ్ ఇచ్చారు. గతేడాది ఆగస్టులో ఒడిశా కూడా ఇదే మార్గంలో నడిచింది. ఇటీవల కేరళ, ఢిల్లీ, అస్సాం లాంటి రాష్ట్రాలు కూడా ఇలాంటి విధానాలను అమలు చేయాలని చర్చించాయి. ఇదిలా ఉండగా మహిళలకు నెలసరి సెలవును 2023లో కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న స్మృతి ఇరానీ వ్యతిరేకించడం గమనార్హం. ఇది వైకల్యం కాదని సహజ ప్రక్రియ అన్న ఆమె సెలవు వల్ల పని ప్రదేశంలో మహిళలు వివక్షకు గురి కావచ్చని అభిప్రాయపడ్డారు.